శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు ఈనాటికి తమిళనాడులోని నాచియార్ కోవిల్ అనే క్షేత్రంలో అదృశ్య రూపంలో సంచరిస్తూ ఉన్నాడని కొందరు యోగులు తెలియజేస్తున్నారు. నూట ఎనిమిది శ్రీ వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి అయిన తిరునాయూర్ అనే క్షేత్రంలో ఈ గరుత్మంతునికి సంబంధించిన ఒక అద్భుత విషయం ఉన్నది. ఆ వివరాలు క్లుప్తంగా తెలుసుకుందాం. తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి దగ్గరలో ఉన్న తిరునాయూర్ అనే క్షేత్రంలో ఉత్సవమూర్తిగా ఉండే గరుత్మంతుని విగ్రహం ఊరేగింపు సమయంలో వివిధ రకాల బరువులతో ఉండటం జరుగుతుంది. ఈ క్షేత్రానికి నాచియార్ కోవిల్ అనే పేరు కూడా ఉన్నది. ఈ క్షేత్రంలో వెలసిన మహావిష్ణువుకి సంవత్సరానికి రెండుసార్లు ఊరేగింపు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవంలో అమ్మవారు హంసవాహనం మీద ఊరేగింపుగా వెళుతూ ఉండగా స్వామివారు గరుడ వాహనం మీద అమ్మవారి వెనకాల వెళుతూ ఉంటాడు. స్వామివారు ఈ సమయంలో ఓ చిక్కు పరిస్థితిలో పడతారు. అదేమిటంటే గరుడ వాహనం యొక్క వేగం హంసవాహనం కన్నా అధికం. తానెక్కిన గరుడ వాహనం వేగంగా వెళితే అమ్మవారు వెనకబడిపోతుంది. అప్పుడు గరుత్మంతుడు స్వామితో ఇలా అంటాడు, నేను అమ్మవారు ఎక్కిన హంసవాహనం కన్నా ముందుకు వెళ్ళను, తగిన వేగంతో వెళుతూ హంసవాహనం వెనకాలే వెళతాను. ఇక్కడ ఒక విచిత్రం జరుగుతుంది. అదేంటంటే స్వామివారు అంతర ప్రాకారంలో గరుడ వాహనం ఎక్కినప్పుడు అది తేలికగా ఉండి కేవలం నలుగురు మనుషులు మోస్తే కదులుతుంది. అలా ముందుకు వచ్చిన గరుడ వాహనం ఆ తరువాత ఉన్న ఐదు ప్రాకారాలను దాటి దేవాలయ సింహద్వారం దగ్గరకు వచ్చేసరికి దాని బరువు జామితీయ పద్ధతిలో పెరుగుతుంది. రెండవ ప్రాకారం దాటుతున్న గరుడ వాహనాన్ని ఎనిమిది మంది మోయాల్సి ఉంటుంది. మూడవ ప్రాకారం దాటేటప్పుడు పదహారు మంది మొయ్యాల్సి ఉంటుంది. నాలుగవ ప్రాకారాన్ని దాటేటప్పుడు ముప్పై రెండు మంది మొయ్యాల్సి ఉంటుంది. ఐదవ ప్రాకారాన్ని దాటే ముందు అరవై నాలుగు మంది మొయ్యాల్సి ఉంటుంది. ఐదు ప్రాకారాలు దాటి వీధుల్లోకి వచ్చే సమయానికి గరుడ వాహనం బరువు విపరీతంగా పెరిగిపోయి నూట ఇరవై మంది మొయ్యాల్సి వస్తుంది. ప్రధాన వీధుల్లోకి వచ్చేసరికి పదహారు మంది మోస్తున్న అమ్మవారి హంసవాహనం ముందు వెళుతూ ఉండగా దాని వెనకాల నూట ఇరవై ఎనిమిది మంది మోస్తున్న స్వామివారి గరుడ వాహనం నిదానంగా కదులుతూ ఉంటుంది. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ఊరేగింపు జరుగుతున్న సమయంలో గరుత్మంతుని ఉత్సవ విగ్రహం మీద చెమటలు కనిపిస్తాయి. గరుత్మంతుడు ప్రారంభంలో తక్కువ బరువు ఉండి క్రమంగా బరువు పెంచుకుంటూ పోయేసరికి అతడికి చెమట పడుతుందని భక్తులు విశ్వసిస్తారు. అన్నట్టు ఈ గరుత్మంతుని తమిళనాడులో ఉన్న ఈ క్షేత్రంలో కాలగరుడన్ అని పిలుస్తారు. ఈ అద్భుత ఊరేగింపు దృశ్యం సంవత్సరానికి రెండుసార్లు జరుగుతుంది. మహాశక్తివంతుడైన ఈ కాలగరుడన్ నవనాగుల్ని తన ఆభరణాలుగా ఏ విధంగా ధరిస్తాడో తెలుసుకుందాం. ఆదిశేషుడు తన కంకణంగా, కర్కోటకుడు తాను ధరించే పూలదండగా, పద్మనాభుడు తన కుడి చెవి ఆభరణంగా, మహాపద్ముడు ఎడమ చేతి ఆభరణంగా, శంఖపాలుడు తన కిరీట ఆభరణంగా, గుళికుడు కుడి చేయికి గాజులాగా, తక్షకుడు వడ్డానంగా, వాసుకి జంధ్యంగా, ఇక తొమ్మిదవ సర్పం ఆయన యొక్క ఖడ్గానికి అలంకారంగా చుట్టుకుని ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.